నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు రైల్వే జంక్షన్ చూద్దాం. గుంటూరు రైల్వే స్టేషన్ రాష్ట్రంలో పెద్ద రైల్వే స్టేషన్లో, పెద్ద డివిజన్లలో గుంటూరు జంక్షన్ కూడా పెద్దదిగానే మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు. పల్నాడు మీదుగా సికింద్రాబాద్ వెళ్ళిపోతాయి ఇటు నుంచి ట్రైన్స్ అన్నీ. విజయవాడ వైపు ఒక మార్గం ఉంటే ఇటు నుంచి తక్కువ మైలేజీతో త్వరగా వెళ్ళొచ్చని ఇటు వైపుగా చాలామంది వెళ్తూ ఉంటారు. తెలంగాణ వెళ్ళే ప్రయాణికులు వారికి పల్నాడు నుంచి కానీ, రేపల్లి నుంచి కానీ, తెనాలి నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ ఇటువైపు రైళ్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంది గుంటూరు జంక్షన్. గుంటూరు జంక్షన్ లోపల ప్లాట్ఫారాన్ని కూడా కొన్ని పెంచుతున్నారు. లోపల అండర్ పాస్ కూడా రిపేర్ చేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి దిశగా గుంటూరు రైల్వే స్టేషన్ మనం చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది శంకర్ విలాస్ బ్రిడ్జి అనమాట. ఏసీ కాలేజీ వైపు, ఇటువైపు తాలూకా వైపు రెండు వైపులా కూల్చివేశారు. అటు ఇటు రెండు వైపులా నాలుగు నాలుగు పిల్లర్ల కోసం రెడీ చేశారు. 3 పిల్లర్లు రెడీ అయినాయి. నాలుగో పిల్లర్ కోసం మట్టిని కూడా త్రవ్వారు. ఆ పనులు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఈ మనం చూస్తున్న బ్రిడ్జి మాత్రం ఇంకా తొలగించలేదు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా సికింద్రాబాద్ వెళ్ళిపోయే ట్రాక్ అన్నమాట ఇది, రైల్వే ట్రాక్. నిత్యం వందలాది రైళ్లు, గూడ్సులు, ఎక్స్ప్రెస్లు అటు ఇటు రాకపోకలు వస్తూ ఉంటాయన్నమాట. ఇటు నుంచి విజయవాడ వైపు వెళ్తాయి, కొన్ని తెనాలి వెళ్తూ ఉంటాయి, కొన్ని మద్రాసు వెళ్తూ ఉంటాయి, కొన్ని సికింద్రాబాద్ వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా అన్ని మార్గాలకి గుంటూరు జంక్షన్ కేంద్రంగా మనం చూడొచ్చు. చూడండి, ఇది శంకర్ విలాస్ బ్రిడ్జి అనమాట. అటు ఇటు రెండు వైపులా కూల్చివేయగా మిగిలిన రైల్వే ట్రాక్ మీద మిగిలిన బ్రిడ్జి మనం చూస్తున్నాం. రైల్వే ట్రాకు మిగిలిన బ్రిడ్జి చూస్తున్నాం అనమాట. ఇది బ్రాడీపేట వైపుగా చూస్తున్నాం. ఇటువైపు బ్రాడీపేట, అటు అరండల్పేట. ఇది బ్రాడీపేట వైపుగా చూస్తున్నాం అనమాట. చూడండి, ఈ బ్రిడ్జిని కూల్చివేయటానికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అంటే పైన ఎలక్ట్రికల్ పవర్ వైర్లు, హై పవర్ వైర్లు ఉన్నాయన్నమాట. చూడండి, రైల్వే ట్రాక్ సంబంధించిన ఎలక్ట్రికల్ వైర్లు ఉన్నాయి కదా, వాటిని తొలగించాలి. కింద ట్రాక్ కూడా దెబ్బతినకుండా, అంటే రైలు పట్టాలు కూడా దెబ్బతినకుండా ఈ బ్రిడ్జిని కూల్చాలి. ఈ దిశగా ఈ సమస్య గురించి రైల్వే బోర్డు వారికి తెలియజేశారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అయితే సానుకూలంగా స్పందించారు. త్వరలో ఉత్తర్వులు వస్తాయి. వారు ఉత్తర్వులు రాగానే ఆర్అండ్బి అధికారులు, కార్పొరేషన్ అధికారులు, రైల్వే అధికారులు సమన్వయంతో ఈ మనం చూసిన ఈ బ్రిడ్జిని పూర్తిగా కూల్చివేస్తారనమాట. పూర్తిగా కూల్చివేస్తే కానీ ఇక్కడ మనకి శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మరింత వేగవంతం జరుగుతాయి అన్నమాట. అప్పుడు ఇక్కడ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా, రైల్వే శాఖకి నష్టం జరగకుండా ఉండే విధంగా ప్రస్తుతం ఆలోచన చేస్తున్నారు ఇంజనీర్లు. ఈ దిశగా కొంత సమయం ఆపినా సరే రైల్వే ఆస్తులకి నష్టం లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు. అతి త్వరలోనే ఇక్కడ బ్రిడ్జిని తొలగిస్తారని చెప్తున్నారు. మనం Guntur railway station, Guntur junction చూస్తున్నాం. గుంటూరు జంక్షన్లో కూడా లోపల అండర్ పాస్ కూడా, ఆర్ఓబి అండర్ పాస్ ఉంది కదా, ఆ మరమ్మతులు కూడా చేస్తున్నారు. 3వ నెంబర్, 4వ నెంబర్, 5వ నెంబర్ ప్లాట్ఫారాల్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ విధంగా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ గుంటూరు, స్వచ్ఛ స్టేషన్గా గుంటూరు రైల్వే స్టేషన్ని, గుంటూరు జంక్షన్ని మనం చూడొచ్చు. ఎప్పటికప్పుడు నీట్గా ఉంచటం గుంటూరు జంక్షన్ ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. నిత్యం రైల్వే శాఖ అధికారులు తనిఖీలు చేస్తూ ఉంటారు. రైల్వే స్టేషన్ని శుభ్రంగా ఉంచే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. గుంటూరు జంక్షన్ చాలా నీట్గా ఉంచుతున్నారు. గతం కంటే మిన్నగా నీట్గా ఉంచుతున్నారు. సకాలంలో ట్రైన్లు కూడా వెళ్తున్నాయి. అయితే ఈ దిశగా కొన్ని ఎక్స్ప్రెస్ లైన్లు, కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఇటువైపు వేయాలని చాలామంది కోరుతున్నారు. అంటే గుంటూరు విజయవాడకి మధ్య మార్గంలో ఎక్స్ప్రెస్ లైన్లు కలిపే విధంగా ఉండాలని, తెలంగాణ వెళ్ళే ట్రైన్లు గుంటూరు విజయవాడ లింకేజీ ఉండే విధంగా కొన్ని నడపాలని కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారన్నమాట. అదేవిధంగా బెంగళూరుకి వెళ్ళే వారికి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు ఉండాలని, కొన్ని ట్రైన్లు వేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. ఏదైనా సరే తెనాలికి, విజయవాడకి, గుంటూరుకి కనెక్టివిటీ ఉండే విధంగా కొన్ని ట్రైన్లు నడపాలని కూడా కోరుతున్నారన్నమాట ప్రయాణికులు. ఈ దిశగా రైల్వే శాఖ అధికారులు స్పందించాలని ఆలోచిద్దాం. అయితే ఈ జంక్షన్ మరింత అభివృద్ధి చేసినట్లయితే చాలామంది ఇటువైపు పల్నాడు నుంచి వచ్చేవారు కానీ, డెల్టా ప్రాంతం నుంచి వచ్చేవారు కానీ ఈ జంక్షన్ నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆధునీకరణ పనులు ఆకర్షణీయమైన పనులుగా మనం చూడొచ్చు అన్నమాట. గుంటూరు తూర్పు వైపు, పశ్చిమ వైపు 2 క్యాబిన్లు కూడా ఉన్నాయి.
రెండు క్యాబిన్లలో చాలామంది ప్రయాణికులు అటు బ్రాడీపేట, అరండల్పేట వైపు ఎక్కుతారు. ఇటువైపు ప్రభుత్వ ఆసుపత్రి ఉంది కదా, అటువైపు కూడా ఎక్కుతారనమాట. టెర్మినల్ 1, టెర్మినల్ 2గా చూడొచ్చు మనం. చూడండి, ఈ విధంగా ప్రత్యేకంగా చైర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు ప్రయాణికుల కోసం. ప్రత్యేకంగా రూమ్లు కూడా నిర్మాణం చేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ గుంటూరు విశేషాల గురించి, అమరావతి రాజధాని విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుంటూరు జంక్షన్ శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు.